టాలీవుడ్ రేంజ్ ని అంతకంతకు పెంచేస్తున్నారు మన దర్శకులు. పాన్ ఇండియాను దాటి పాన్ ఇంటర్నేషనల్ రేంజ్ కి వెళ్ళిపోతున్నారు. ఎవరి ఊహకు అందనంత ఎత్తుకు తెలుగు సినీ పరిశ్రమను తీసుకెళ్తున్నారు. కొందరి టార్గెట్ నార్త్ మార్కెట్ ని కొల్లగొట్టడం, మరికొందరి టార్గెట్ హాలీవుడ్ ను బద్దలు కొట్టడం. ఇంతకీ ఎవరా పాన్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ అనుకుంటున్నారా? ఇంకెవరు, దర్శక ధీరుడు Rajamouli. యానిమల్ తో బాలీవుడ్ మార్కెట్ ను కొల్లగొట్టాడు సందీప్ వంగ. ప్రస్తుతం అంతకు మించిన మూవీని ప్లాన్ చేస్తున్నాడు. స్పిరిట్ మూవీ కోసం ఏకంగా కొరియన్ సూపర్ స్టార్ ని రంగంలోకి దింపుతున్నాడు. పుష్పతో సుకుమార్, కల్కితో నాగశ్విన్, ఇలా ఎవరి దారుల్లో వాళ్ళు పాన్ ఇండియా మార్కెట్లను కొల్లగొట్టారు. పాన్ ఇండియా మార్కెట్ ను ఓపెన్ చేసిన Rajamouli ఇప్పుడు పాన్ ఇంటర్నేషనల్ మార్కెట్ ను పూర్తిగా ఓపెన్ చేయాలనుకుంటున్నాడు. అందుకు త్రిపుల్ ఆర్ కొంత హెల్ప్ అయింది. అమెరికాలో ఈ మూవీ సూపర్ హిట్ అయింది. ఏకంగా ఆస్కార్ను తెచ్చిపెట్టింది. త్రిపుల్ ఆర్తో వచ్చిన క్రేజ్ ని పెట్టుబడిగా పెట్టి ఇప్పుడు Rajamouli నెక్స్ట్ మూవీని ప్లాన్ చేస్తున్నాడు. నెక్స్ట్ ఇయర్ Mahesh Babu తో మూవీని పట్టాలెక్కించే పనిలో పడ్డాడు దర్శక ధీరుడు. ఈ సినిమా ఓపెనింగ్ కని విని ఎరుగని స్థాయిలో ఉండనుందట. జనవరి లేదా ఫిబ్రవరిలో ప్రారంభోత్సవానికి హాలీవుడ్ దిగ్గజ దర్శకుడు జేమ్స్ కెమెరన్, స్టీవెన్ స్పిల్బర్గ్ రానున్నారట. ఇక ఇండియన్ ఫిల్మ్ హిస్టరీలో అత్యధిక బడ్జెట్ తో మూవీని నిర్మించబోతున్నాడు Rajamouli. దాదాపు వెయ్యి కోట్లతో నిర్మించబోతున్నారట. అంతేకాదు, ప్రపంచ వ్యాప్తంగా యాభై భాషల్లో ఒకేసారి రిలీజ్ కి రెడీ చేయాలనుకుంటున్నారట. ఓ విధంగా తొలి రోజే ఇండియన్ సినిమాకు వెయ్యి కోట్ల ఓపెనింగ్ కు ప్లాన్ చేస్తున్నాడు Rajamouli.